ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నిన్న మొన్నటి వరకు వెడ్డింగ్ రూమర్స్తో ట్రెండింగ్లో కనిపించిన మృణాల్ ఠాకూర్ ఇప్పుడు మరొక ఇంట్రెస్టింగ్ న్యూస్తో వార్తల్లోకి వచ్చేశారు. ఒక అప్కమింగ్ క్రేజీ ప్రాజెక్ట్లో స్పెషల్ సాంగ్కి బ్యూటీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారన్నది లేటెస్ట్ న్యూస్. మరి ఈ వార్తల్లో నిజమెంత?
సౌత్ నార్త్ ఇండస్ట్రీలో సూపర్ ఫామ్లో ఉన్న మృణాల్ ఠాకూర్ ఎప్పుడూ ఏదో ఒక వార్తతో న్యూస్ హెడ్లైన్స్లో ఫ్లాష్ అవుతూనే ఉంటారు. రీసెంట్గా ధనుష్తో ప్రేమ పెళ్లి అంటూ మృణాల్ పేరు గట్టిగానే ట్రెండ్ అయింది. ఇప్పుడు ఆ వార్తలకు ఫుల్ స్టాప్ పడినా మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ తెర మీదకొచ్చింది. రామ్ చరణ్ హీరోగా తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ పెద్దిలో మృణాల్ స్పెషల్ సాంగ్ చేయబోతున్నారన్న వార్త ఆన్లైన్లో తెగ ట్రెండ్ అవుతోంది. తెలుగులో ఎక్కువగా హోమ్లీ ఇమేజ్ ఉన్న రోల్సే చేశారు మృణాల్. అందుకే ఈ బ్యూటీ స్పెషల్ సాంగ్ చేస్తున్నారన్న న్యూస్ మరింత వైరల్ అవుతోంది. సుకుమార్ శిష్యుడిగా పరిచయమైన బుచ్చిబాబు పెద్ది సినిమాను ఆయన స్టైల్లోనే ప్లాన్ చేస్తున్నారు. అందుకే సుకుమార్ సినిమాల్లో ఉండే స్టైల్ మాస్ సాంగ్ ను పెద్దిలోనూ చూపించబోతున్నారు. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతున్న రూరల్ డ్రామా కావడంతో అద్దిరిపోయే రేంజ్ లో ఆ సాంగ్ ను సిద్ధం చేస్తున్నారు. నార్త్ లో గ్లామర్ రోల్స్ చేసినా సౌత్ లో మాత్రం ఇంతవరకు మృణాల్ కు అలాంటి ఛాన్స్ రాలేదు. అందుకే చరణ్ సినిమాలో స్పెషల్ సాంగ్ అంటే మృణాల్ నో చెప్పే ఛాన్స్ లేదంటున్నారు ఇండస్ట్రీ జనాలు. ప్రెజెంట్ డిస్కషన్ స్టేజ్ లో ఉన్న ఈ సాంగ్ కు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ త్వరలో రానున్నాయి.